ఎప్పుడు ఒకే విధమైన పూరి తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా హెల్తీగా పూరి అయితే చేసి పెట్టి ఇవ్వండి, ఇంట్లో వాళ్ళైతే ఇష్టంగా తినేస్తారు.
ఇది ఏం పూరినో తెలుసా? బీరకాయ పొట్టుతో చేసిన పూరి. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా చక్కగా పొంగుతూ.
మరి బీరకాయ పొట్టుతో పూరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అండ్ హెల్తీగా మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? బీరకాయ పొట్టుతో అయితే పూరి చేయబోతున్నాను. బీరకాయ పొట్టు వేస్ట్ అని పడేస్తా ఉంటారు కదా, చాలా హెల్తీ. మరి బీరకాయ పొట్టుతో పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన బో పూరి తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా బీరకాయ పొట్టుతో అయితే పూరి చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం బూర బీరకాయ పొట్టుని వచ్చేసి పడేస్తూ ఉంటాం కదా, దీంతో కూడా మనం పూరీలు అయితే చేసేసుకోవచ్చు. ముందుగా నేను బీరకాయని అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పైన పొట్టునైతే తీసుకుందాం మనము. ఈ పొట్టుతో మనము వేస్ట్ అని చెప్పి పడేస్తూ ఉంటాము. ఈ పొట్టు కూడా చాలా హెల్దీ అన్నమాట. ఇలా బీరకాయ పొట్టుని హెల్దీగా పూరి అయితే చేసి ఇవ్వండి. ఇలా బీరకాయ పొట్టునైతే ఇంకా మొత్తం కూడా తీసేసుకున్నాం చూడండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుందాం మనము. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీలోకి వేసుకుందాము. ఇలా మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీలోకి వేసేసుకుందాము. మిక్సీలోకి వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక రెండు అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా బౌల్లోకి అయితే వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్న బీరకాయ పొట్టులోకి అందులో పసుపు, నేనైతే సోరకాయ మసాలా పూరి అయితే చేసుకుంటున్నాను. బీ మీరు కావాలి అంటే ఇలాగే బీరకాయ పొట్టు మిక్సీ పట్టేసుకున్న తర్వాత గోధుమ పిండి వేసుకొని చేసుకోవచ్చు, ఉప్పు వేసుకొని. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారం. మీరు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకుంటే కారం వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం కారం అనేది వేసేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా పొడి, అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర పొడి, ఇవన్నీ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇందులో బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పూరి పిండి అయినా వేసుకోవచ్చు. మనం హెల్తీగా చేసుకోవాలనుకుంటే గోధుమ పిండి వేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండి కూడా వేసేసుకొని ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసేసుకొని ఫస్ట్ నీళ్ళు ఏమి వేయకుండా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నీళ్ళు అనేది వేయకూడదు. తర్వాత మనకి అవసరం అనిపిస్తే చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి చూడండి. ఈ విధంగా వేస్ట్ అని బీరకాయ తొక్కును పడేస్తూ ఉంటారు కదా, ఇలా హెల్తీగా పిల్లలకి చేసి ఇవ్వండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనం చేసి ఇవ్వచ్చు అనమాట. ఈ ఇవి వచ్చేసి ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. మరి ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని వేసుకోవాలి. సేమ్ మనం పూరి పిండిని ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా తడిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నూనె అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా ప్రెస్ చేసేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఇంకా ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఇంకా పది నిమిషాల తర్వాత అయితే పూరి చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే నానిపోయి ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇప్పుడు మనం పూరీ సైజ్ అంతా పిండి అయితే తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇంకా ఎంతైతే మనం పూరీ సైజ్ తీసుకుంటామో ఆ విధంగా తీసేసుకొని ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఇంక ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి అండి.
ఇక్కడ వచ్చేసి మనం పూరి రుద్దుకునే లోపు ఇంకా నూనె కూడా వేడెక్కుతుందని చెప్పేసి పెట్టేశాను.
ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పొడిపిండి చల్లేసుకొని మనం పూరి రుద్దేసుకోవడమే. ఇలా ఈ విధంగా పూరిని అయితే రుద్దేసుకుందాము. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పతలాగా ఉండకూడదండి. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి. ఇలా ఈ ఈ మందంగా రుద్దుకోవాలి చూడండి. ఇలా రుద్దుకున్న పూరి పూరిని ఇక్కడ వేసేసుకొని ఇంకా అన్నీ ఒకేసారి కూడా రుద్దుకోవచ్చు మనము. ఇలా పొడిపిండి వేసేసుకొని ఇంకా పూరిని అయితే రుద్దేసుకోవాలి ఈ విధంగా.
ఇలా ఈ విధంగా పూరీలన్నీ కూడా రుద్దేసుకోవాలి. ఇంకా అన్ని పూరీలు కూడా ఇదే విధంగా రుద్దుకొని మనం కాల్చుకోవడమే. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం రుద్దుకున్న పూరీని అయితే వేసేసుకుందాము. ఇలా ఒకసారి బాగా ప్రెస్ చేసేసుకొని చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో పూరి వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే కాల్చుకోవాలి అండి. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఇలా ఈ విధంగా మనకి ఎన్ని అయితే పూరీలు అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. ఈ పూరీలు వచ్చేసి కొంచెం ఈ విధంగా మందంగా ఉంటే ఇలా బాగా పొంగుతాయి చూడండి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చేసుకొని తీసేసుకోవడమే. ఇంకా అన్ని పూరీలు కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. బీరకాయ పొట్టుతో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టుతో అయితే హెల్తీగా అయితే పూరీలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఇంకా ఇందులోకి అయితే నేను చట్నీ అయితే చేసేసుకున్నాను. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం బీరకాయ తొక్కును పడేస్తూ ఉంటాం కదా, ఇలా హెల్తీగా అయితే పూరీలు అయితే చేసి పెట్టేసుకోవచ్చు.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి బీరకాయ పొట్టుతో పూరీలు వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే బీరకాయ పొట్టుతో పూరీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.